BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వెంకటగిరి పోలేరమ్మ జాతరకు ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలి. ఈ నెల 25న మధ్యాహ్నం 3 గంటల నుండి 26 రాత్రి 7 గంటల వరకు డ్రై డే మద్యం దుకాణాల బంద్. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలి. ఎమ్మెల్యే కోరుగొండ్ల రామకృష్ణ బందోబస్తు భద్రతా చర్యలు పకడ్బందీగా ఉండాలి. ఎస్పీ సుబ్బారాయుడు పోలేరమ్మ అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించేందుకు సమన్వయంతో చర్యలు చేపడుతున్నాం. Sub collector Raghavendra Meena. Venkatagiri, Tirupati. Venkatagiri Poleramma జాతర ప్రశాంతంగా వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల సమన్వయంతో చేపట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం జరిగేలా అన్ని ఏర్పాట్లను పగడ్బందీగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వెంకటగిరి పింజలి వీరయ్య కళ్యాణ మండపం నందు కలెక్టర్ స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కోరుగొంట్ల రామకృష్ణ, జిల్లా SP Subbarayudu, Gudur sub collector Raghavendra Meena, municipal chairman Nakka Bhanupriya, MPP Tanujareddy మరియు సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వెంకటగిరి పోలేరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధిత శాఖల విభాగాలు ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాష్ట్ర ప్రభుత్వం తరపున పోలేరమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా రానున్నారని తెలిపారు. దర్శనం కోసం వచ్చే సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శన ఏర్పాట్లు ఉండాలని కల్పించాలని తెలిపారు. ఎస్పీ మాట్లాడుతూ సుమారు 1245 మంది బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, 104 సీసీ కెమెరాల ఏర్పాటుతో కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షిస్తున్నామని, పార్కింగ్ ఏర్పాట్లు పక్కాగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. బాణసంచెలు ఈ నెల 25 రాత్రి 7 గంటల నుండి రాత్రి 9 వరకు పాత బస్టాండ్ సమీపంలో ఆరు బయట నందు మాత్రమే కాల్చడానికి అనుమతి అని తెలిపారు. సబ్ కలెక్టర్ గూడూరు పల్లి మాట్లాడుతూ తన శాఖలను అన్ని శాఖలను సమన్వయం చేసుకుని పోలేరమ్మ అమ్మవారి జాతరను ఘనంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి, గూడూరు డీఎస్పీ రమణకుమారి, జిల్లా దేవాదాయ శాఖ అధికారి రామకృష్ణారెడ్డి, వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఓవరాల్గా మనకి 27 మధ్యాహ్నం 3 గంటల నుంచి 25 మధ్యాహ్నం 3 గంటల నుంచి 26 తారీఖు సాయంత్రం 7 గంటల వరకు కూడా మనకి అన్ని గవర్నమెంట్ లిక్కర్ అవుట్లెట్స్లో కూడా మనము ఆ రోజు క్లోజ్ చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది రాకుండా. సో ఇలా చూసుకుంటే అన్ని ఏర్పాట్లు కూడా పకడ్బందీగా చేసి, ఇది రాష్ట్ర పండుగ కాబట్టి మనకి ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పారు, రాష్ట్రం నుంచి మనకి గౌరవ టూరిజం శాఖ మంత్రివర్యులు దుర్గేష్ సార్ కూడా రావటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎప్పటికప్పుడు మన ఎండోమెంట్ మినిస్టర్ సార్ కూడా మనకి దీని మీద పూర్తిగా పర్యవేక్షణ చేస్తూ దాని మీద కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్గా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకు ఒక మంచి అమ్మవారి దర్శనం జరగాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా.